M news కి స్వాగతం. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా పిఠాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. బార్ అసోసియేషన్ నుంచి municipal office one way traffic road మీదుగా బంగారమ్మ రావిచెట్టు సెంటర్ కు చేరుకుని అక్కడ ధర్నా మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూమి హక్కుల వివాదాలను పరిష్కరించేదిగా లేదన్నారు. ఇది సామాన్యులు, రైతులకు న్యాయం చేసేదిగా లేదన్నారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా గత పదిహేను రోజులుగా విధులు బహిష్కరించినా ప్రభుత్వం స్పందించకపోవటం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చట్టం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు వందలకు పైగా సివిల్ కోర్టుల పరిధి తగ్గించినట్లు అవుతుందన్నారు. యాభై వేల మంది న్యాయవాదులు వీధిన పడుతున్నారని చెప్పారు. తక్షణం ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సామాన్యులకు న్యాయం జరగని చట్టానికి వ్యతిరేకంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆందోళనలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం రాజారావు, ఉపాధ్యక్షులు ఎస్ఎం అలీ, సీనియర్ న్యాయవాదులు బంగారు రామకృష్ణ, పివిఎస్ఆర్ మూర్తి, జిఎస్ భాస్కర్, కొంజర్ల అప్పారావు, సరిదే నాగేశ్వరరావు, ముమ్మిడి శ్రీనివాస్ తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
ఆస్తి హక్కులను హరించే చట్టాన్ని చట్టాన్ని వెంటనే ఇరవై ఏడు బై ఇరవై ఇరవై మూడు భూసర్వల చట్టాన్ని వెంటనే.
The bar association పిఠాపురం తరపు నుంచి గత ఇరవై తొమ్మిది నుంచి కూడా మేము విధులకు హాజరు కాకుండా కోర్టును బహిష్కరించి మా యొక్క నిరసనని తెలియజేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం వారు కొత్తగా తీసుకొచ్చిన act twenty seven twenty three ఇది రైతు వ్యతిరేక చట్టం, చీకటి చట్టం. అలాగే న్యాయ తన పరిధిలోంచి న్యాయాన్ని తీసుకెళ్ళి రెవెన్యూ అధికారులు చేతికి చాలా అసందర్భం. ఇది దుర్మార్గమైన చర్యగా మేము అందరూ అభిమానిస్తూ ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని పిఠాపురం బార్ అసోసియేషన్ మేము అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ చట్టం వల్ల ఈ న్యాయవాదులకి ఏదో లాభం చేకూరుతుంది అనుకుంటున్నారు. ఇది మేము మా న్యాయవాదుల తరపున కాదండి, ప్రజల తరపున, సన్నకారు రైతుల తరపున చేస్తామండి. ఈ యాక్ట్ రావడం వల్ల ఈ ప్రజలు, సన్నకారు రైతులు చాలా నష్టపోతారు. ఎందుకంటే సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ పూర్తిగా తీసేసి ఈ చట్టాన్ని, ఈ చట్టం వల్ల ఈ సివిల్ డిస్ప్యూట్లు, టైటిల్ సూట్లు, డిస్ప్యూట్లన్నీ ఈ రెవెన్యూ అధికారులకు అప్పచెప్పడం జరుగుతుంది. రెవెన్యూ అధికారులకి నైపుణ్యం ఉండదండి, వాళ్ళు ఎటువంటి లా చదువుకోరు. అందుకే ఈ చట్టాన్ని చేసేటప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా ఎటువంటి నిపుణులు కానీ, న్యాయ నిపుణులు కానీ, న్యాయ న్యాయ న్యాయంలో అగ్రస్థానాలు కానీ ఎవరిని చర్చించకుండా చీకట్లో చేసిందండి.
ఈ చట్టం చాలా చీకటి చట్టం, ముఖ్యంగా ఇది ప్రజా వ్యతిరేక చట్టం. రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలని ఈ ఈ యొక్క ప్రభుత్వం ఎటు ఎటువంటి చర్చ లేకుండా, ఏ న్యాయ నిపుణులతో చర్చించకుండా ఒక పెన్నుపోటుతో ఈ చట్టాన్ని రద్దు చేసి అనేక మంది యాభై వేలు వేలు ఏడు ఏడు వేల మంది న్యాయవాదుల్ని, అనేక మంది జడ్జిలకి పని లేకుండా ఎటువంటి న్యాయ న్యాయ వ్యవస్థలోని పరిపూర్ణత లేని రెవెన్యూ వారికి అప్పగించడం చాలా దుర్మార్గమైన చర్య.
టైటిలింగ్ ఆఫీసరే అన్నీ కూడా అతనే హక్కు నిర్ణయిస్తాడు.
బయాసుడుగా. కాబట్టి ఇదంతా చీకటి చట్టం. ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని కోరుతున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నష్టం జరుగుద్ది భవిష్యత్తులో. అడ్వకేట్స్గా మేము ఎందుకు ముందుగా ఉన్నాం అంటే ప్రజలను అందరూ చైతన్యం చేయవలసిన బాధ్యత మాకు ఉంది కాబట్టి మేము ముందుకు వచ్చాం. మీరు కూడా ప్రతి ఊరు వాడలకు కూడా రావాలి, దీని మీద చర్చలు జరగాలి. ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మేము ఆగం, మాతో పాటు మీరు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
ఈ చట్టం మీద న్యాయవాదులు పోరాటం చేస్తున్నారు అంటే ఇది న్యాయవాదులకు అన్యాయం జరిగే చట్టం కాదు. ఈ ఇరవై ఏడు బై ఇరవై మూడు అనే భూ సంస్కరణ చట్టం ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దానివల్ల ప్రజలకు తీరని నష్టం వాటిల్లిపోతుంది. భవిష్యత్తులో ప్రజల యొక్క ఆస్తులు, ఇల్లు కానీ, ఇంటి స్థలాలు కానీ, భూములు కానీ ఏదైనా సరే ఇచ్చిన పక్క వాళ్ళతో కానీ, నైబర్తో కానీ, ఎవరితోటి వచ్చినా తగు వచ్చినా అది పరిష్కరించుకోవాలి అంటే ఓన్లీ రెవెన్యూ ఆఫీసర్ల చేతుల్లోనే ఉంటుంది. ఆ పరిష్కారము రెవెన్యూ ఆఫీసర్లకి ఎక్కడైనా కూడా దాని మీద అధికారం ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వ అధికారుల కింద వీళ్ళు పనిచేస్తారు కాబట్టి తప్పనిసరిగా రాజకీయ నాయకుల యొక్క జోక్యం ఉండి తీరుతుంది. ఇప్పటికీ చూస్తున్నాం, బండల రెవెన్యూ అవుతేనే ఇదవుతేనే దాంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఎవరిది ఉంటేనే వాళ్ళ వాళ్ళ పేర్లే మనకి ఆన్లైన్లో నమోదవుతున్నాయి, దానివల్ల కోర్టులకు వస్తున్నారు. కానీ ఈ చట్టం ద్వారా సెక్షన్ ముప్పై ఎనిమిది ప్రకారం, ఈ చట్టంలో సెక్షన్ ముప్పై ఎనిమిది ప్రకారం సివిల్ కోర్ట్స్ అన్నిటికీ జ్యూరిస్డిక్షన్ తీసేశారు. సివిల్ కోర్ట్స్ జ్యూరిస్డిక్షన్ పోయినందువల్ల సామాన్య మానవుడు హైకోర్టుకి ఎక్కడికి వెళ్ళగలడు? ఈ తీర్పుని పెట్టుకెళ్ళి హైకోర్టులో సవాల్ చేసుకోండి అంటున్నారు. టైటిలింగ్ ఆఫీసర్ ఇచ్చిన తీర్పుని హైకోర్టులో సవాల్ చేసుకునేంత స్తోమత ఈ యొక్క సామాన్య మానవుడికి ఉంటుందా? ఉండదు. అతను వెళ్ళి చేసుకోకుండా చేసుకోలేడు. దీనికి రెండు సంవత్సరాలు కానీ నా ఆస్తిని, అతని ఆస్తిని గురించి అతను పట్టించుకోకుండా చూసుకోపోయినట్లయితే ఆ ఆస్తి ఎవరి పేరునైతే నమోదు చేశారో టైటిలింగ్ ఆఫీసరు వాళ్ళ సొంతం అయిపోతుంది. దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి కూడా లేదు. ఈ చట్టంలో భారత యొక్క చట్టాలు, భారత రాజ్యాంగం రూపొందించిన చట్టాలు, లిమిటేషన్ యాక్ట్ అంటే కాలపరిమితి చేస్తాం. మనం ఏవైనా భూమిని పోయినట్లయితే పన్నెండు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. కానీ ఈ చట్ట దీంట్లో వచ్చిన ఈ చట్టం ప్రకారము అసలు కాలపరిమితి లేకుండా రెండు సంవత్సరాలు చేసేసారు. వీళ్ళకి ఎవరికి ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారము? రెండు సంవత్సరాల కాలపరిమితి చట్టాన్ని వచ్చి నమోదించడానికి పార్లమెంట్ చేయాల్సిన పని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ చేసేస్తుందా?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.